మోదీకి ఓట్లు అడిగే హక్కు లేదు, రాష్ట్ర ఏర్పాటును పార్లమెంటులో అవమానించిండ్రు, భాజపా చెరలో రాజ్యాంగ వ్యవస్థలు అని చెప్పేసి ఈయన రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన కూడా మాట్లాడిండు కదా, ఈయనకు కూడా హక్కు లేనట్టే కదా. మరి ఈయనేం మాట్లాడిండు? అసలు Telangana రాష్ట్రమే వచ్చేది కాకుండే, సోనియమ్మ రాష్ట్రమే ఇచ్చేది కాకుండే అని చెప్పేసి ఈయన కూడా ఒకానొక సందర్భంలో మాట్లాడిండ్రు కదా. అమరవీరుల త్యాగాలను కించపరిచేటట్టు మాట్లాడిండు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డికి హక్కు ఉన్నదా? అంటే నేను ఇక్కడ మోడీని సపోర్ట్ చేస్తలేను, మీరు ఆలోచన చేయాలి. సరే, మోడీకి ఓట్లు అడిగే హక్కు లేదు, పార్లమెంటులో Telangana విభజన బిల్లును కించపరిచే విధంగా మాట్లాడిండు, Telangana రాష్ట్రాన్ని ఇచ్చేది కాకుండా అని చెప్పేసి మోడీ మాట్లాడిండు. తల్లిని చంపి బిడ్డను బతికిస్తారండి, తల్లిని వేరు చేసి బిడ్డను బతికిస్తారండి అని చెప్పేసి ముచ్చట మాట్లాడిండు మోడీ. ఆ ముచ్చట రేవంత్ రెడ్డి చిలక పలుకులు మంచిగానే పలుకుతుండు. సరే, ఆయనదన్నది తప్పే ఈయనదన్నది తప్పే, కానీ ఆ ముచ్చట రేవంత్ రెడ్డి చిలక పలుకులు ముద్దుగా పలుకుతాండు. కానీ మరి ఈయనకు ఓట్లు అడిగే హక్కు ఉన్నదా? ఇలా అమరవీరుల త్యాగాలను పక్కకు పెట్టి ఆ Telangana రాష్ట్ర చరిత్రనే లేకుండా చేసి Telangana రాష్ట్ర చరిత్ర అధికారిక సీఎంఓ వెబ్సైట్ నుంచి తొలగించిండ్రు. ఎప్పుడో kcr వీడియోలు ఎక్కడా ప్లే కాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. వీళ్ళు చరిత్ర చెరిపేయాలని చూస్తా ఉన్నారు, కానీ చరిత్ర చెరిపేస్తే చెరిగేది కాదు Telangana రాష్ట్ర చరిత్ర అని చెప్పేసి పాపం వీళ్ళు తెలుసుకోలేకపోతా ఉన్నారు. మోడీకి ఏ విధంగానైతే హక్కు లేదో Telangana రాష్ట్ర ప్రజలను ఓట్లు అడిగే హక్కు ఇక్కడ రేవంత్ రెడ్డికి కూడా లేదు. ఎందుకంటే మనం చూసినాం చాలా సందర్భాలల్లా ఆ వీడియోలు కూడా మనకు అక్కడక్కడ దొరుకుతాయి, చూస్తే ఓపిక కొద్ది వెతికితే ఆ వీడియోలు దొరుకుతాయి. ఈయన కూడా మాట్లాడిండు కదా అమరవీరుల త్యాగాలను కించపరిచే విధంగా అసలు Telangana ఉద్యమమే జరగలేదు, Telangana కోసం ఏ ఒక్క బిడ్డ బలిదానం చేయలేదు, ఉట్టిగానే Telangana రాష్ట్రం సోనియమ్మ ఇచ్చింది అని చెప్పేసి బలిదేవత సోనియమ్మ అని మాట్లాడిన ఆయన ఇలా Telangana రాష్ట్రంలో ఓట్లు అడుగుకుంటా తిరుగుతా ఉన్నారు. ఇక ఈయన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాట సీఎం పదవికి అర్హుడు. ఇగో నాతో పాటు సీఎం పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికే అర్హత ఉంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికే అర్హత ఉంది అని చెప్పేసి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. సీఎం రేవంత్ రెడ్డిని సీఎంగా చేసేటప్పుడు అంటే అప్పుడు సీఎం ముచ్చట ఏదైతే congress party అధికారంలోకి వచ్చిందో Telangana రాష్ట్రంలో 3వ తారీఖు నాడు కౌంటింగ్ అయిపోయింది. ఏదైతే 9 తారీఖు నాడు డిసెంబర్ 9 తారీఖు నాడు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఈ మధ్య గ్యాప్లా ఇద్దరి పేర్లు ప్రతిపాదనలోకి తీసుకున్నది ఢిల్లీ అధిష్టానం, congress అధిష్టానం. ఎవరి పేర్లు? bhatti vikramarka ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు పరిగణలోకి తీసుకున్నారు. వీళ్ళిద్దట్లా ఎవరిని సీఎంని చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన చేసి చేసి ఇప్పుడు సెకండ్ ప్లేస్ అయితే భట్టి విక్రమార్కకి ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా భట్టిని ప్రకటించి ఇప్పుడు సీఎంగా అర్హత కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఉన్నది అని చెప్తే రేవంత్ రెడ్డే కాదా ఈ మత కల్లోలు వచ్చి ఈ లోపల లోపల మొత్తం మీద అంతర్గత కుమ్ములాటలు పెట్టేది రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా.
ఒకే వేదిక మీద ఉన్నారని చెప్పేసి నువ్వే నా తర్వాత సీఎం, నా తర్వాత అర్హత నీకే ఉన్నది అని చెప్తే ఇవన్నీ ముచ్చట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి వింటాడు, తర్వాత bhatti vikramarka వింటాడు. ఇంకా సీఎం కోసం ఆశ, సీఎం పదవి కోసం ఆశపడేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వింటారు. ఆయనత యావ ఆయనత సోయి లేకుండా మాట్లాడితే ఎట్లా అన్నట్టు వాళ్ళ దాంట్లో వాళ్లకు కుమ్ములాటలు మొదలైతే అన్నట్టే కదా. ఇక ఆ వర్గం ఈ వర్గం తన్నుకొని మోపై అది కావాలన్నట్టు. నేను చెప్తానా, బయట బాగా జోరుగా చర్చ నడుస్తూ ఉన్నది ఏందంటే ఈ లోకసభ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీలకు పోతాడు, ఒకవేళ పోకపోతే ఓటుకు నోటు కేసుల జైలుకు పోతాడు. ఈ రెండు ఆప్షన్స్ రేవంత్ రెడ్డి మీద ఉన్నాయి. Supreme court already dead line పెట్టింది, జూలై 24 తారీఖు లాస్ట్ డెడ్ లైన్. ఓటుకు నోటు కేసు విచారణ ఏదైతే ఉన్నదో అది లాస్ట్ డెడ్ లైన్. మీరు మాత్రం మళ్ళీ దాన్ని వాయిదా వేయడానికి లేదు. ఒకవేళ మీరు వాయిదా వేయమని కోరినా మేము వెయ్యం అని చెప్పేసి ఏమన్నాడు రేవంత్ రెడ్డి? యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్తున్నా 500 రూపాయల బోనస్ ఇస్తా వచ్చే తాప నుండి, అట్లనే 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో పంట రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఈ ముచ్చట్లు మీరు యాద పెట్టుకోవాలి. రైట్. ఇక భువనగిరి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భువనగిరి ఏడబోయినా ఇక మందిని చూసి భువనగిరి కాంగ్రెస్ కంచుకోట అంటాడు, మహబూబాబాద్ కాంగ్రెస్ కంచుకోట అంటాడు, ఏడవైనా గదే కంచుకోట మాట్లాడుతూ ఉన్నాడు. మొత్తం మీద ఇట్లనే రాజకీయం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడో ఏమో ఈయన. 100 రోజుల రెఫరెండం, ఓహో అన్ని ఇచ్చిన 6 గ్యారంటీలన్నీ అమలు చేసి చూపెట్టిండు కాబట్టి ఈ 100 రోజుల ముచ్చట రెఫరెండం అని చెప్పేసి ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఇంకొకటి సింపతి రాజకీయం తెరలేపిడి ఏంటంటే నన్ను ఓడగొట్టాలని చూస్తా ఉన్నాడు. ఈయన నోరు తెరిస్తే బూతలేనోళ్ళ బాడీ షేమింగ్ చేసుడు, మొత్తం మీద కేడీ అంటాడు, మోడీ అంటాడు, పండబెట్టి తొక్కుకుంటా మీదకొచ్చినామంటాడు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే సిగ్గైతా ఉన్నది. కొన్ని డిబేట్లు చూస్తూ ఉన్నాము, రేవంత్ రెడ్డి మాట్లాడిన ముచ్చట్ల మీద డిబేట్లు పెట్టుకొని congress నాయకులను పిలిస్తే వాళ్ళకి సిగ్గైతుంది మాట్లాడేటందుకు. నిజంగా సిగ్గైతుందోల్లా, వాళ్ళు అసలు తలదించుకుంటారు. రేవంత్ రెడ్డి మాటలు గిట్లున్నాయి అని చెప్పేసి వాళ్ళు అది చేస్తే వాళ్ళకి ఆ మాటల మీద మాట్లాడేటందుకు కూడా సిగ్గైతుంది. మీ దాంట్లో మీకే సిగ్గైంది, మరి Telangana ప్రజలకు ఎంత అదనిపించాలి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడుతుండు అంటే ఇక్కడ మనము ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు మాట్లాడతలేరా అంటే వాళ్ళు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నది cm revanth reddy, వాళ్ళు కాదు కదా. సరే వాళ్ళు మాట్లాడిర్రు, వాళ్ళు మాట్లాడినంత మాత్రాన నీ కుర్చీకి ఏమంటారు చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా నువ్వు మాట్లాడతావా? అదేనా నీ తరీకా? వాళ్ళు చెప్పే సమాధానం ఇది సిల్లీగా. రైట్, ఇది కనబడతా ఉన్నది. ఇక మోడీకి అర్హత లేదట, కానీ రేవంత్ రెడ్డికి అడిగే అర్హత ఉన్నదట. ఏ పాట అర్హత ఉన్నదో Telangana ప్రజలే బుద్ధి చెప్తారు ఈసారి.